Welcome to T V nine digital. నేను లుంబిని బూచల. ఆగస్ట్ ఫస్ట్ నుండి ఫాస్టాగ్ కొత్త రూల్స్. ఇంతకీ కేవైసీ అప్డేట్ చేశారా? ప్రస్తుత కాలంలో కార్లతోపాటు ఇతర వాహనాల సంఖ్య నిరంతరం పెరుగుతుంది. ఈ నేపథ్యంలో దేశంలో ఫాస్టాగ్ వాడకం తప్పనిసరైంది. ఫాస్టాగ్ లేని పక్షంలో టోల్ ప్లాజా దగ్గర టూ వీలర్ మినహా ఏ వాహనమైనా కూడా టోల్ ట్యాక్స్ చెల్లింపు విషయంలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ప్రస్తుతం national payment corporation of India అంటే ఎన్పిసిఐ ఫాస్టాగ్ కోసం ఆగస్టు ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి కొత్త నిబంధనలను అమల్లోకి తెచ్చింది. వీటి ప్రకారం ఫాస్టాగ్ ను కేవైసీ అప్డేట్ చేయడం తప్పనిసరి. ప్రధానంగా మూడు సంవత్సరాల సమయమున్న ఫాస్టాగ్లు కేవైసీ పూర్తి చేయడం తప్పనిసరిగా పేర్కొన్నారు. ఫాస్టాగ్ వినియోగదారులు వారి కేవైసీ వివరాలను అక్టోబర్ ముప్పై ఒకటి లోపు అప్డేట్ చేసుకోవాలి. ప్రత్యేకించి వారి ఫాస్టాగ్ మూడు నుండి ఐదు సంవత్సరాల వరకు ఉంటే తప్పనిసరిగా అప్డేట్ చేయాలి. దీంతో పాటు ఐదు సంవత్సరాల కంటే పాతదైన ఫాస్టాగ్ ని కూడా మార్చుకోవటం అవసరం. వినియోగదారులు వారి వాహనం రిజిస్ట్రేషన్ నంబర్, చాసిస్ నంబర్ను ఫాస్టాగ్ తో లింక్ చేసుకోవాలి. కొత్త వాహనాన్ని కొనుగోలు చేసేవారు కొన్న తొంభై రోజుల్లోపు వాహన రిజిస్ట్రేషన్ నంబర్తో తమ ఫాస్టాగ్ ను అప్డేట్ చేసుకోవాలి. ఫాస్టాగ్ ప్రొవైడర్లు వారి సంబంధిత డేటాబేస్లను ధృవీకరించాలి. గుర్తింపు, భద్రత కోసం ఫాస్టాగ్ ప్రొవైడర్లు వాహనం ముందు వైపు స్పష్టమైన అధిక నాణ్యత గల ఫోటోలను ఉంచాలి. అంతరాయం లేని కనెక్టివిటీని నిర్ధారించడానికి సకాలంలో అప్డేట్లను అందుకోవడానికి ప్రతి ఫాస్టాగ్ ని మొబైల్ నంబర్కు లింక్ చేయడం తప్పనిసరి చేశారు. కస్టమర్ ఎటువంటి టోల్ చెల్లింపుల కోసం ఆగకుండా టోల్ ప్లాజాల ద్వారా డ్రైవ్ చేయడానికి వీలు కల్పిస్తుంది. టోల్ ఛార్జ్ నేరుగా కస్టమర్ లింక్డ్ ఖాతా నుంచి డెబిట్ చేస్తారు. ఫాస్టాగ్ అనేది వాహనం నిర్దిష్టమైంది, అందుకే దానిని ఒక వాహనానికి అతికించిన తర్వాత దానిని మరొక వాహనానికి మార్చడం సాధ్యం కాదు. ఎన్పిసిఐ ప్రకారం ఫాస్టాగ్ ని ఎన్ఈటీసీ సభ్య బ్యాంకుల నుంచి కొనుగోలు చేయవచ్చు. ఫాస్టాగ్ వల్ల నగదు రహిత చెల్లింపు సౌలభ్యం ఉంటుంది. దీంతో పాటు వినియోగదారుడు టోల్ ప్లాజా వద్ద ఆగాల్సిన అవసరం లేదు. దీంతో ఇంధనం, సమయం కూడా ఆదా అవుతుంది. మీరు ఫాస్టాగ్ కేవైసీ కోసం ఇంకా కేవైసీ చేయకపోతే ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. ఫాస్టాగ్ కేవైసీ కోసం అవసరమైన పత్రాలు: passport, voter I D, Aadhaar card, వాహనం నడపడానికి చట్టబద్ధమైన అర్హత, PAN card, N R E G A job card, వాహనం ఆర్సీ అంటే రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్. కేవైసీని ఆన్లైన్లో పూర్తి చేసే విధానం: ఐహెచ్ఎంసిఎల్ ఫాస్టాగ్ పోర్టల్కి వెళ్ళండి. మీ మొబైల్ నంబర్ని ఉపయోగించి లాగిన్ చేయండి. ఆ తర్వాత my profile pi click చేయండి. కేవైసీ ట్యాబ్ పై క్లిక్ చేసి కస్టమర్ విధానాన్ని ఎంచుకోండి. ఐడి రుజువు, చిరునామాతో సహా అవసరమైన వివరాలను పూరించండి. ఆఫ్లైన్ విధానంలో ఇలా ఆర్బీఐ మార్గదర్శకాల ద్వారా కూడా చేసుకోవచ్చు. ఆర్బీఐ మార్గదర్శకాల ప్రకారం ఫాస్టాగ్ కేవైసీని ఆన్లైన్లో అలాగే ఆఫ్లైన్లో కూడా అప్డేట్ చేసుకోవచ్చు. దీనికోసం మీరు ఫాస్టాగ్ జారీ చేసే బ్యాంక్ శాఖను సందర్శించండి, దరఖాస్తు ఫామ్ను పూరించండి, కేవైసీ పత్రాలను సమర్పించండి. అలాగే దీని తర్వాత బ్యాంక్ని ఫాస్టాగ్ ఖాతాలోని వివరాలను అప్డేట్ చేస్తుంది. ఇలా కేవైసీ ప్రాసెస్ని ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో కంప్లీట్ చేసుకోవచ్చు. అలాగే మీ ఇంధనాన్ని, సమయాన్ని కూడా ఆదా చేసుకోవచ్చు.